దీవెన చేత నింపబడాలనుకున్నటువంటి వాడు తృప్తి కలిగి ఉంటాడు. ఒక్క భార్యతో కాపురం చేసి చచ్చిపోతే అతడు ఏకపత్ని పురుషుడై పరలోక రాజ్యములో ప్రథమ స్థానంలో ఉంటాడు. ఒకే భార్యతో కాపురం చేసి చావాలా? స్తోత్రం చెప్పాలి. బోళ్ళంతమంది ఎదురవుతారు నీకు, నేను కాదనను. యోసేపుకి ఎదురు కాలేదా? మంత్రిగా ఉన్నటువంటి వాడికి ఎంతమంది ఇంకా మంత్రి అయిన తర్వాత ఎదురయ్యారు? ఇంకా యోసేపులు ఎంత మంచి లక్షణాలు చూస్తాం మనం. మంత్రి అయిన తర్వాత ఆ పనికి మాలిన దాన్ని ప్రాణం తీసేయాలి కదా. తీసే అధికారం ఉందా లేదా? ఉంది. కానీ ఎక్కడ కూడా ఆమె ప్రస్తావన ఎత్తలా, ఆమెను ఎక్కడ ఇబ్బంది పెట్టలా. ఏనాడు మరలా ఆయన ఒకవేళ బుద్ధి మార్చుకొని చిటికేస్తే వచ్చేసిద్ది. మంత్రి అయ్యాడు కదా, ఆయన మనసు మార్చుకొని చిటికేస్తే వాళ్ళ ఇంటికి వచ్చేసిద్దామే. ఎక్కడ కూడా కుక్క బుద్ధి చూపించలా, ఏనాడు పగ తీర్చుకోలా. ఈ రోజున డబ్బు కొంచెం డబ్బుంటే నీ పాత ఫ్రెండ్స్తో మాట్లాడుతావు, ఏమండి, నీ పాత పరిచయస్తులతో మాట్లాడుతావు. కొంచెం డబ్బు వస్తే ఎంత నీచమైన బ్రతుకు అది. నేను పురుషులకు మాత్రమే కాదు, స్త్రీలకు కూడా చెబుతున్నా.